హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు గోవింద నామాల యొక్క అర్థాలు తెలుసుకోండి. చాలా సందర్భాల్లో గోవిందనామాలను మనం నిత్య పూజలో భాగంగా తెలుసుకుంటూ ఉంటాం. బట్ ఈరోజు అర్థాలను తెలుసుకుందాం. శ్రీనివాస గోవింద. శ్రీ అంటే లక్ష్మి. లక్ష్మిని తన వక్షస్థలనందే నిలుపుకొని సకల సంపదలను సిద్ధింపజేసేవాడు. శ్రీ వెంకటేశ గోవింద. వెం అంటే పాపాలు, కటా అంటే దహింపజేయడం, పాపాలను దహింపజేసేవాడు. భక్తవత్సల గోవింద. తనను నమ్ముకున్న వారిపై ఆప్యాయత అనురాగం కురిపించేవాడు. భాగవత ప్రియ గోవింద. నిత్యము భగవంతుని త్రికరణ శుద్ధిగా కొలిచే భక్తుల ఆరాధ దైవమైన వాడు ఆ ఏడుకొండల వెంకటరమణుడు. నిత్య నిర్మల గోవింద. ఎప్పుడు చూసినా నిర్మలమైన మొహంతో కనబడుతూ భక్తులకు ఆహ్లాదం కలిగించేవాడు. నీలమేఘ శ్యామ గోవింద. నీలవర్ణపు శరీర ఛాయతో భక్తులకు ఆహ్లాదం కలిగించేవాడు. పురాణ పురుష గోవింద. పురాణాన్నిటిలోనూ అవతారమూర్తి అయినవాడు. పుండరీకాక్ష గోవింద. తామరల వంటి కన్నులతో భక్తులపై అపార కృష్ణ కరుణ కటాక్ష వీక్షణలను ప్రసరించేవాడు. గోవింద హరి గోవింద గోవింద అంటూ మనం శ్రీ మహావిష్ణుమూర్తిని నోరారా మనస వాచ కర్మన పిలవగానే స్వామికి ఆనందం, మనకు పరమానంద కలిగించేవాడు. మానవుని పంచేంద్రియాలకు అంటే కన్ను, ముక్కు, చెవి, నోరు, చర్మము ఆనందం కలిగించేవాడు. గోశబ్దానికి స్వర్గం, ఆవు, భూమి, వాక్కు, కన్ను, వెంట్రుకలు అనే అర్థాలు ఉన్నాయి. అలాంటి పదంలో వింద అంటే పొందేడువాడు అనే పదం జోడిస్తే చాలా అర్థాలు ఏర్పడతాయి. గోకుల నందన గోవింద. ద్వాపరయుగంలో గోకులంలో పుట్టి గో గోపాలకులందరికీ బిడ్డగా నయనానందం కలిగించేవాడు. నందనందన గోవింద. రేపల్లెలో నందమహారాజు ఇంట గారాల పట్టిగా పెరిగి అందరినీ తన ఆటపాటలతో అలరించినవాడు. నవనీత చోర గోవింద. బాల్యంలో వెన్నను దొంగిలించినట్లు భక్తు భక్తుల మనసులను కొల్లగొట్టి హృదయపీఠంలో తిష్టవేసినవాడు. పశుపాలక శ్రీ గోవింద. సంపదకు అలవాలమైన గోగణ సమూహాన్ని పాలించినవాడు. పాప విమోచన గోవింద.
గోవిందనామ శబ్దంతోనే పాపాల నుండి విముక్తి కలిగించేవాడు. దుష్ట సంహార గోవింద, హానికర ప్రవర్తన దుర్మార్గులను శిక్షించి లోక కళ్యాణం చేసేవాడు. దురతి నివారణ గోవింద, మానవుల జీవితాలలో ఎదురయ్యే కష్ట నష్టాలను నివారించేవాడు. శిష్ట పరిపాలక గోవింద, సజ్జనులను కష్టాల బారి నుండి కాపాడేవాడు. కష్ట నివారణ గోవింద, జీవితంలో ఎప్పుడు అడ్డుపెట్టుకుని నుండే కష్టాల కడలి నుండి తప్పించేవాడు. వజ్రమకుటధర గోవింద, వజ్రకిరీటాన్ని ధరించి శోభతో కాంతులీనతో భక్తులకు కనువిందు చేసేవాడు. వరాహమూర్తి గోవింద, వరాహస్వామి శ్రీనివాసుడు కొండపై నివసించడానికి వెంకటాద్రిపై స్థలాన్నిచ్చినవాడు కాబట్టి స్వామికి ఆదరణ కాబట్టి గోపిజనులోలావా అని పిలిపించుకున్నాడు. గోవర్ధనాధర గోవింద, గోవులను గోపాలకులను రాళ్ళ వర్షం బారి నుండి కాపాడడానికి గోవర్ధన గోవర్ధన పర్వతాన్నెత్తి వారినందరినీ కాపాడే గోవర్ధనాధరణ అని పిలిపించుకున్నవాడు. దశరథ నందన గోవింద, పుత్రకామేష్టి యాగంలో కుమారునికి దశరథ మహారాజుకు ఆవిర్భవించినవాడు. దశముఖమర్తన గోవింద, పది ముఖాలు కలిగిన రావణుని సంహరించినవాడు. పక్షివాహన గోవింద, గరుత్మంతుడనే నామధేయం కలిగిన పక్షిని వాహనంగా కలిగినవాడు. పాండవ ప్రియ గోవింద, ధర్మవర్తనులుగా నడుచుకున్నవారు కాబట్టి పాండవులపై అమిత ప్రేమను చూపించినవాడు. మత్స్యకూర్మ గోవింద, మత్స్యావతారాన్ని ధరించి సోమకాసురుడనే రాక్షసుని చంపి వేదాలను రక్షించినవాడు. క్షీరసాగర మదన సమయంలో కుర్మావతారమెత్తి అమృతం ఆవిర్భావానికి కారకుడైనవాడు. మధుసూదన హరి గోవింద, మధు అనే రాక్షసుని సంహరించినవాడు. వరాహ నరసింహ గోవింద, ప్రహ్లాదుని తండ్రి హిరణ్యకశిపుని దైవాధికారం సందర్భంలో వరాహ నరసింహ అవతారమెత్తి సంహరించినవాడు. వామన భృగురామ గోవింద, అహంకార బలగర్వితుడైన బలిచక్రవర్తిని చిన్న వడుగ రూపంలో మూడడుగుల నేలను దానమడిగి సంహరించినవాడు. బలరామనుజ గోవింద, అగ్రజుడైన బలరామునికి సోదరుడైనవాడు. బౌద్ధ కల్కిధర గోవింద, కలికాలంలో అధర్మాన్ని రూపుమాపి ధర్మాన్ని కాపాడేందుకు బుద్ధిని అవతారమెత్తి ధర్మబోధనలను గావించినవాడు. అలాగే దుష్ట శిక్షణ శిష్ట రక్షణకై కలికి అవతారంలో అవతరించినవాడు.
వేణుగాన ప్రియ గోవింద. నల్లనయ్యకు పిల్లన గ్రోవిత చేసే గానమంటే చాలా ఇష్టం. గోపాలకులే కాక గోవులు పశుపక్ష్యాదులు సైతం ఆ వేణుగానానికి పరమవశమేమంట. తన వేణుగానంతో అందరికీ ఇష్టడైనవాడు ఇష్టమైనవాడు. వెంకటరమణ గోవింద. వెంకటాచలంపై అర్చమూర్తిగా నిలిచి ఉన్నవాడు ఈ శ్రీ వెంకటేశ్వర ఏడుకొండల వెంకటరమణుడు. సీతనాయక గోవింద. శివధనుసును విరిచి జనక మహారాజు కుమార్తె సీతను పెళ్లాడి ఆమెకు నాయకుడైనవాడు. శ్రితజన పాలక గోవింద. తనను ఆశ్రయించిన వారి కోరికలను వారు అడగకుండానే అనుగ్రహించేవాడు. దరిద్రజన పోషక గోవింద. తనను నమ్మిన వారి అవసరాలకు కావలసిన సంపదలనిచ్చి దరిద్రాన్ని తీర్చేవాడు. ధర్మ సంస్థాపక గోవింద. అధర్మం ప్రబలిపోయి ధర్మం నశించినప్పుడు ఆ ధర్మాన్ని ఉద్ధరించడానికి భగవంతుడే అనేక రూపాలలో భూమిపై అవతరించి ధర్మాన్ని స్థాపించేవాడు. అనాథ రక్షక గోవింద. ఏ దిక్కులేక అవసరమైన కష్ట సమయాల్లో అసహాయులైన వారికి దిక్కుగా నిలిచి రక్షణగా ఉండేవాడు. ఆపద్బాంధవ గోవింద. ఆపదలు సంభవించినప్పుడు బంధువులే ఆదుకునేవాడు. శరణాగత వత్సల గోవింద. నిరంతరం భగవద్ధ్యానంలో ఉండే భక్తులు శరుణ అన్న తోడనే వారిని రక్షించేవాడు. కరుణాసాగర గోవింద. భగ భాగవతులపై సముద్రమంత కరుణ కటాక్షాలను ప్రసాదించేవాడు. కమలదలాక్ష గోవింద. తామరపూల రేకుల వంటి కన్నులతో చల్లని చూపులను ప్రసరింపజేసి కష్టాలను బాధలను పోగొట్టి ఆనందంగా ఉండేలా చేసేవాడు. కామిత ఫలద గోవింద. మనస వాచ కర్మణ చిత్తశుద్ధితో భగవంతుని ధ్యానించిన భక్తులు కోరిన కోరికలు తీర్చేవాడు. పాప వినాశక గోవింద. పాపాలు చేయాలని దుష్ట ఆలోచనను త్రుంచి పాపపు పనుజోలికి వెళ్లకుండా చేసేవాడు. పాపాలను పోగొట్టేవాడు. పాయి మురారే గోవింద. మురాసురుడనే రాక్షసుని సంహరించినవాడు. శిష్టులను రక్షించి దుష్టులను శిక్షించేవాడు. శ్రీముద్రాంకిత గోవింద. శ్రీని అంటే లక్ష్మిని తన వక్షస్థలంపై ధరించినవాడు. శ్రీవత్సాంకిత గోవింద. త్రికోణాకారంలో తేనె రంగులో శ్రీవత్సం అనే పుట్టుమచ్చ తన కుడి వక్షస్థలంపై ఉన్నవాడు. ధరిణీ నాయక గోవింద. భువనాయకుడు శ్రీనివాసుడు వరాహ రూపంలో భూమిని కాపాడినవాడు. దినకర తేజ గోవింద. సూర్యుని వలె మికిలి తేజస్సుతో ప్రకాశిస్తూ భక్తులకు ఆనందాన్ని కలిగించేవాడు. పద్మావతి ప్రియ గోవింద. ఎంతో ఇష్టపడి వలచి వలపించుకొని పద్మావతి దేవిని వివాహమాడి ఆమె ఎంతో ప్రేమానురాగాలు కలిగిన ఉన్నవాడు. ప్రసన్నమూర్తి గోవింద. ఎప్పుడు చూచినా ఆ మూర్తి స్వరూపం ప్రశాంతంగా మందస్మిత వదనంతో ఉన్నట్లుగా కనిపించేవాడు. అభయాస్త ప్రదర్శన గోవింద. ఏ రకంగా అయినా ఎవ్వరి వల్లైనా ఏదైనా భయాలు కలిగినప్పుడు ఆ దేవదేవుని మనసారా స్మరించినట్లయితే అభయ హస్తంతో ధైర్యాన్ని ప్రసాదించి తొలగింపజేసేవాడు. మత్స్యావతార గోవింద. స్వామి మత్స్యావతారంలో వేదాలను దొంగిలించిన సోమకాసురుని చంపి వాటిని తిరిగి తెచ్చి బ్రహ్మకిచ్చినవాడు. శంఖచక్రధర గోవింద. పంచేంద్రియాలకు అధిపతి అయిన మనసుకు చిహ్నమైన అహంకార తత్వమును సూచించే పాంచజన్యమనే శంఖమును అహంకారాన్ని తొలగించి శుభదృష్టిని ప్రసాదించే సుదర్శనమనే చక్రాన్ని ధరించినవాడు. శార్గగంధధర గోవింద. ఆనందాన్ని కలిగించే బుద్ధితత్వాన్ని సూచించే కౌమోదకి అనే పేరుగల గదను ధరించినవాడు. విరాజతీర్థ గోవింద. విరాజతీర్థ ప్రదేశమున్న స్వామి పుష్కరిణి తీరాన కొలువై ఉన్నవాడు. విరోధి మార్తన గోవింద. ధర్మానికి విరుద్ధంగా నడుచుకునేవారు, సజ్జనులను బాధించేవారు, సత్యలకు ఆటంకం కలిగించేవారుగా ఉన్నటువంటి విరోధాలను సంహరించేవాడు. సాలగ్రామధర గోవింద. శ్రీ మహావిష్ణు స్వరూపులైన సాలగ్రామ శిలారూపంలో ఏడు కొండలపై శ్రీనివాసునిగా కొలువైయున్నవాడు. సహస్రనామ గోవింద. సకల శుభాలను ప్రసాదించే దివ్యస్తవం సహస్రనామ పారాయణకు దివ్యమైనవాడు. లక్ష్మీ వల్లభ గోవింద. శ్రీ మహాలక్ష్మి భర్త శ్రీ మహావిష్ణువు. లక్ష్మి అంటే సంపద, అవి ధనం, ధాన్యం, సంతానం, విద్య, ధైర్యం, సౌభాగ్యం, జయం, మోక్షం మొదలైన రూపాలలో ఉన్న లక్ష్మికి భర్తనైన శ్రీ మహావిష్ణువు భక్తులు కోరిన వరాలు అనుగ్రహించేవాడు. లక్ష్మణగ్రాజ గోవింద. స్వామి దశరథ మహారాజు భార్య సుమిత్ర గర్భంలో లక్ష్మణుడిగా ఆవిర్భవించినవాడు. ఈయన ఆదిశేషుని అవతారం. స్వామికి తమ్ముడు కాబట్టి లక్ష్మణుడికి అగ్రజుడైనవాడు. కస్తూరి తిలక గోవింద.
కస్తూరి తిలకమును నుదుట తిలకనాధారణగా ధరించేవాడు. కాంచనాంబధర గోవింద, బంగారు వస్త్రాలను ధరింపించినవాడు. గరుడ వాహన గోవింద, పక్షిరాజు గరుత్మంతుని తన వాహనంగా చేసుకున్నవాడు. గజరాజ రక్షక గోవింద, నీటి మడుగులో మొసలిపట్టు బారి నుండి కాపాడమంటూ ఎలుగెత్తి దీనలాలపన చేసిన గజరాజును రక్షించి మోక్షప్రాప్తి కలిగించినవాడు. వానర సేవిత గోవింద, సత్యాన్వేషణలో రావణ సంహారంలో రామునికి అండగా మెండుగా సహాయ సహకారాలు అందించిన వానరులతో కొల్వబడినవాడు. వారధి బంధన గోవింద, రావణుని చెరలో ఉన్న సీత కోసం లంకకు వెళ్ళడానికి వానర సహాయంతో వారధిని నిర్మించినవాడు. ఏడు కొండలవాడ గోవింద, ఏడుకొండలైన అంజనాద్రి, నారాయణాద్రి, వృషభాద్రి, వృషాద్రి, శేషాద్రి, వెంకటాద్రి, గరుడాద్రి పైభాగంలో శ్రీమన్నారాయణుడు శ్రీనివాసుడిగా వెలిసినవాడు. ఏకస్వరూప గోవింద, దేవునికి వివిధ రూపాలు, వివిధ నామాలు మన ఇష్టాన్ని బట్టి మనం ఏర్పరచుకునేవే. ఎవరు ఏ పేరుతో పిలిచినా జ్ఞానజ్యోతి నుండి వెలువడే వెలుగే దేవుడు. ఏకస్వరూపమూర్తి, సచ్చిదానంద స్వరూపుడు. శ్రీరామకృష్ణ గోవింద, శ్రీరాముడు శ్రీకృష్ణుడు వైకుంఠవాసుడైన శ్రీమన్నారాయణ స్వరూపాలే. రఘుకుల నందన గోవింద, రఘువంశంలో దశరథ మహారాజుకు కుమారుడిగా శ్రీరాముడిగా అవతరించినవాడు. ప్రత్యక్ష దేవ గోవింద, భక్తులు ఏ రూపంలో ఎలా కోరుకుంటే ఆ రీతిగా కనిపించి అభయమిచ్చేవాడు. పరమదయాకర గోవింద, భక్తుల పట్ల మికిలి దయగలవాడు. భగవద్భక్తులను తనలో ఐక్యం చేసుకున్నవాడు. వజ్రకవచధర గోవింద, ఏ ఆయుధంతోనూ ఢీకొట్టలేని అభేద్యమైన వజ్రకవచం ధరించినవాడు. వైజయంతిమాల గోవింద, వైజయంతిమాలను హారంగా ధరించినవాడు. వడ్డీ కాసులవాడ గోవింద, ఆకాశరాజు కుమార్తె పద్మావతి దేవిని వివాహం చేసుకునుటకై కుబేరుని వద్ద అత్యధిక ధనం అప్పుగా తీసుకున్నవాడు. ఆ అప్పుకు వడ్డీగా కలియుగంలో భక్తులు సమర్పించే కానుకలన్నీ కుబేరునికే వడ్డీ రూపంలో చెల్లిస్తున్నవాడు. వసుదేవతనయ గోవింద, దేవకి వసుదేవులకు శ్రీ మహావిష్ణువుగా కుమారుడిగా జన్మించినవాడు. బిల్వపత్రార్చిత గోవింద, బిల్వపత్రాలలో శ్రీ మహాలక్ష్మి ఉన్నది కావున ఈ పత్రాలతో పూజిస్తే స్వామి ఎంతో ప్రీతికరుడయ్యేవాడు. భీక్షిక సంస్థ గోవింద, మహర్షులు భిక్షను తెచ్చి స్వయంగా ఆహారం తయారు చేసుకొని లోక కళ్యాణార్థం యజ్ఞయాగాదులు నిర్వహించడం, స్వామి కథలు వినడం, స్వామి పూజలు చేయడం, నిరంతరం స్వామి నామజపం చేయడం, నిరంతరం స్వామి నామజపం చేస్తూ గడిపేవారే సేవను తన పేరుగా సార్థకం చేసుకున్నవాడు. శ్రీ పురురూప గోవింద. క్షీరసాగర మదనం చేసే సమయంలో అమృతం కోసం దేవదానవులు పోట్లాడుకోగా మోహిని అవతారనెత్తి అమృతాన్ని దేవతలకు పంచిపెట్టినవాడు. శివకేశవమూర్తి గోవింద. శివ అంటే శంకరుడు, కేశవ అంటే విష్ణువు. ఇరువురికి తేడా లేదు కాబట్టే శివకేశవమూర్తి అని పిలువబడినవాడు. బ్రహ్మాండ రూప గోవింద. పరమాణువు మొదలుకొని ప్రతి వస్తువులోనూ నిండి ఉన్నవాడు. భక్త రక్షక గోవింద. భక్తితో ప్రార్థించే భక్తులను ఎల్లప్పుడూ రక్షించేవాడు. నిత్య కళ్యాణ గోవింద. లోక కళ్యాణం కోసం స్వామి నిత్య కళ్యాణాలను స్వీకరిస్తూ భక్తులను అనుగ్రహించి అన్నిటా సకల శుభాలను కలిగించేవాడు. నీరజనాభ గోవింద. స్వామి నాభి నుండి తామర పువ్వు ఉద్భవించింది. అందుడి బ్రహ్మ ఉద్భవించి ఈ సృష్టి కార్యాన్ని జరుపుతున్నాడు. కనుకనే నీరజనాభుడు, కమలనాభుడు, పద్మనాభుడు అని పిలువబడుతున్నాడు. హతిరామ ప్రియ గోవింద. హతీరామ్ బావాజీ అనే భక్తుడితో స్వామి పాచికలాడుతూ చాలా ఆనందంగా గడిపేవాడు. విపత్కర పరిస్థితిలో హాతీరామ్జీని కాపాడినందుకు హతీరామ్జీకి ప్రియ గోవిందుడైనవాడు. హరి సర్వోత్తమ గోవింద. అధైర్యులు, మందబుద్ధులు, అల్పకాల జీవులు, దుర్భరులు తరించేలా హరినామస్మరణం, హరికథశ్రవణం ద్వారా తరింపజేసేవాడు. జనార్దనమూర్తి గోవింద. కేశవనామాలలో జనార్దన నామధేయంతో కొలవబడినవాడు. జగస్సిరూప గోవింద. సృష్టిలో ప్రతి ఒక్కరిలోనూ ఉండి భూత వర్తమాన భవిష్యత్తులలోనూ ఉండి జగతికే సాక్షిగా నిలిచినవాడు. అభిషేక ప్రియ గోవింద. ఆవు పాలు, పెరుగు, నెయ్యి, తేనె, పండ్లు, గంధం మొదలైన పరిమళ ద్రవ్యాలతో ప్రీతిగా అభిషేకం చేయించుకొని ప్రీతిని పొందేవాడు. అపనివారణ గోవింద. తననే నిత్యము సత్యము అని నమ్మిన అపర భక్తులకు ఏ ఆపదలు వాటిల్లకుండా కాపాడేవాడు. ఆపదలొస్తే వాటిని తొలగించేవాడు.
రత్నకిరీటి గోవింద, నవరత్నాలతో తయారు చేసిన కిరీటాన్ని ప్రీతిగా ధరించేవాడు. రామాజనుత గోవింద, విశిష్ట దైవమాత్తదర్కుడు రామానుజుడు. ఈయన లక్ష్మణుని అంశని, రామునికి అనుజుడని లక్ష్మణుచే సేవి సేవించబడినవాడు, పూజింపబడినవాడు, గౌరవించబడినవాడని రామానుజనుత అని పిలువబడినవాడు. స్వయం ప్రకాశ గోవింద, స్వామి తనంత తానుగా నిత్యము ప్రకాశవంతమైన కాంతి వెలుగుల వలె ప్రకాశింపేవాడు. ఆశ్రిత పక్ష గోవింద, తనని నమ్మి తను ఆశ్రయించిన వారిని వారి పక్షాన ఉండి కాపాడేవాడు. నిత్య శుభప్రద గోవింద, ఎల్లప్పుడూ దేవుని స్మరించి కార్యక్రమాలు చేపడితే దేవుడు తోడుగా ఉండి విజయాలను, అన్ని రకాల శుభాలను ప్రసాదించేవాడు. నికలలోకేశ గోవింద, అన్ని లోకాలకు సర్వంతర్యామి అయినవాడు. ఆనందరూప గోవింద, శ్రీనివాసుడు నిత్యము మందస్మిత సుందర వదనారవిందంతో నవ్వు రాజిల్లెడి మొహంతో కనిపించేవాడు. ఆద్యాంతరహిత గోవింద, ఆది అంటే మొదలు, అంతమంటే చివర. అలా మొదలు చివర అని కాకుండా సర్వకాల సర్వావస్థలోనూ ఉండేవాడు. ఇహ పరదాయక గోవింద, ఇహ అంటే భూలోకం, పర అంటే దేవలోకం. ఈ రెండు లోకాలకు ఆది నాయకుడైనవాడు. ఇబరాజరక్షక గోవింద, ఇబం అంటే మదపుటేనుగు, ఆ గజరాజును ఆపద నుండి రక్షించినవాడు. పరమదయాలు గోవింద, సృష్టిలోని అన్ని జీవరాశులపై మికిలి దయ కలిగినవాడు. పద్మనాభ హరి గోవింద, నాభి అంటే బొడ్డు, పద్మాని నాభియందు కలిగినవాడు. తిరుమల వాస గోవింద, తిరుమల క్షేత్రంలో శ్రీనివాసుడనే పేరుతో కొలువై ఉన్నవాడు. తులసి వనమాల గోవింద, తులసి దళాలచే అల్లబడిన దండల అలంకరణపై మహాప్రీతి కలిగినవాడు. శేషాద్రి నిలయ గోవింద, శేషాద్రి అనే ఏడవ కొండపై అర్చమూర్తిగా నిలిచి ఉన్నవాడు. శేషసాయి గోవింద, ఆదిశేషునిపైన పవలించేవాడు. గోవిందనామాల యొక్క అర్థాలను తెలుసుకున్నారు కదండి. మన జీవితంలో ఎన్నో రోజులు గడిచిపోయాయి. కనీసం ఇప్పటి నుంచైనా ప్రతిరోజు ఓ పది నిమిషాలు ఆ భగవంతునిపై మనసుని కేటాయించండి. భగవంతుడు ఎక్కడో లేడు, మనలోపే ఉండు. ఇప్పటి వరకు ఈ వీడియో చూసినందుకు ఆ ఏడుకొండల వెంకటరమణుని ఆశీస్సులు ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. జై శ్రీరామ్.